Hi everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు కలెక్షన్ వచ్చి డైలీ వేర్ శారీస్ అండి. ఒకసారి చూపిస్తాను ఓపెన్, అందులో కలర్స్ చూపిస్తాను. ఒకసారి ఓపెన్ చేసి చూపించి బ్లౌజ్ అయ్యి ఎలా వచ్చాయో. ఆ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ ఇలా డిజైన్ వస్తుంది. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి, పూజలు కూడా బాగుంటుందండి. కంఫర్టబుల్గా ఉంటాయి సాయంత్రం దాకా కట్టుకున్నా. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్లో నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉన్నాయండి శారీస్. చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి శారీస్. అందులో కలర్స్ వస్తానండి. ఇలా వస్తాయండి. శారీ ఓపెన్ చేశాను కదండి, సేమ్ అలాగ ఉంటాయి శారీస్ అన్నీ. లైట్ వెయిట్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్ అండి శారీస్, చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీస్. కంఫర్టబుల్గా ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. లైట్ వెయిట్ అండి శారీస్. కలర్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రతి శారీని మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి, తొందరగా బుక్ చేసుకోవాలి. ప్రతి శారీ కూడా చాలా కలర్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. వీడియోలో ఏ ఏ కలర్స్ అయితే పడుతున్నాయి ఏ కలర్స్ వస్తాయండి. డల్ కలర్స్ ఏముండవు. బాగున్నాయి శారీస్ అన్నీ, లైట్ వెయిట్. ఈరోజు కలెక్షన్ అయిపోయిందండి. రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching.